నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం భరణి నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఎందుకంటే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మేషరాశి కిందకొస్తారు. వీళ్ళకి అశ్విని నక్షత్రం అలాగే భరణి నక్షత్రానికి చాలా తేడా ఉంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి చిన్నప్పటి నుంచి అంత ఆర్థికంగా గాని, అలాగే అశ్విని నక్షత్రం వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ గాని చాలా తక్కువగా ఉంటాయి. కానీ భరణి నక్షత్రం వాళ్ళకి టోటల్ ఆపోజిట్‌గా ఉంటుందండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా పాపం చాలా కష్టాలులోంచి పెరిగి, అంటే వాళ్ళ జీవితంలోని మనం ఏదైనా సాధించాలి అంటే మన చిన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే గుర్తు చేసుకుంటామో, మెయిన్ అది ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు గురవుతుంటారు. చాలా కష్టపడి చదువుతుంటారు. కష్టపడి పైకి రావడం గాని, ఏది కూడా వాళ్ళ జీవితంలో చేతికి చాలా సులువుగా దక్కడనేటువంటి పరిస్థితి లేదు. ప్రతీది కూడా కష్టంగానే. అలాగే జీవితంలో ఉద్యోగం సంపాదించుకునే దగ్గర నుంచి, మ్యారేజ్ విషయంలో దగ్గర నుంచి ప్రతి దాని కోసం కూడా జీవితంలోని పోరాడడమే, అంటే ఒక యుద్ధం చేయడమే అనేది మాత్రం వీళ్ళ నక్షత్రంలో మనం చూసుకుంటే తెలుస్తుంది భరణి నక్షత్రం వారికి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనకి కొంతమంది మనసుకు బాధాకరమైన విషయం ఏంటంటే మన అనుకునేవారు కొంతమంది మనకి దూరం అవుతా ఉంటుంటారు. ఆ బాధ అనేది మనం జీవితంలోనే ఒకటి గుండెల్లో పెట్టుకోగలుగుతాం. అలాగే మనం చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పెరిగి, అంటే మనం ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని పెరిగి ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి మనం వెనకాతలు తిరిగి చూసుకుంటే వేది కూడా మనకదొక పువ్వుల మీద నడిచేటు వచ్చేటువంటి దారి అయితే కనిపించదు. మనం ముళ్ళ దారి మీద నడిచేటువంటి జీవితం మనకి భరణి నక్షత్రం వాళ్ళకి కనిపిస్తది. అవమానాలు, జీవితంలో ఆటుపోట్లు, కష్ట, నష్ట, బాధలు, అలాగే సుఖ సంతోషాల కోసం మనం అంటే మన కుటుంబం కోసం బరువు బాధ్యతలని మనం ఎంత చక్కగా నిర్వర్తిస్తాం అనుకుంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే భరణి నక్షత్రం వాళ్ళు వాళ్ళ సంతోషాలని కూడా అంటే వాళ్ళ మనసుని, వాళ్ళు ప్రేమించేటువంటి వాళ్ళని, వాళ్ళ సంతోషాలని కూడా వదులుకొని వాళ్ళ జీవితానికి త్యాగం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన వృద్ధిలోకి తీసుకొని రావాలి, కష్టపడాలి అనేటువంటి మనస్తత్వం గలవారు మనకి ఈ భరణి నక్షత్రంలోనే కనిపిస్తారండి. అది మనం మాటలతో చెప్పలేము కొన్ని విషయాలు. అంటే జీవితంలోని మనం కొన్ని కొన్ని విషయాలు కొంతమంది కోసం మనం చెప్పలేము. అలాంటి వారిలో భరణి నక్షత్రం వాళ్ళు కూడా ఉంటారండి. అంటే వాళ్ళ జీవితంలో కొన్ని పేజీలంటూ చూసుకుంటే మాత్రం చాలా తక్కువ పేజీలు సుఖ సంతోషాలతో ఉంటాయి. ఒక 100 పేజీలు చూసుకుంటే నవ్వులు, సంతోషాలు అన్నీ కూడా ఒక 10 పేజీలు అనుకుంటే మాత్రం అపనిందనలు లేదంటే కష్టాలు, మన జీవితంలో ఎలా పోరాడాలి? ఏం చేస్తే మనం సక్సెస్ అవుతాం? ఇయే మనకి 90 పేజీలు కనిపిస్తుంటది. మన జీవితంలో ప్రతీది కూడా పోరాడడం, కష్టపడడం. అంటే మనకి ఏది కూడా అంటే ప్రతి విషయంలో కూడా కష్టపడతాము. అందరూ కూడా బాగా చదువుతారు. ఉదాహరణకు చెప్తాను.
మనం అందరూ కూడా కొంచెం యావరేజ్‌గా చదివి ఒక 30, 35 మార్క్స్, 40 మార్క్స్ గాని సంపాదించుకోగలిగితే మాత్రం, మనం 90 మార్క్స్ కోసం సంపాదించుకోవడం కోసం చాలా అంటే రోజుకి 18 గంటలు, 16 గంటలు కూడా చదవలసినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంటుంటది. అంటే మనకి ఏది కూడా సులువుగా రాదు అనేది మాత్రం మనకి భరణి నక్షత్రం వాళ్ళకి తెలుస్తుంటది. అలాగే జీవితంలో సక్సెస్ అనేది కూడా చాలా బాగా సాధిస్తారండి. అది 2025లో భరణి నక్షత్రం వాళ్ళకి ఆ సక్సెస్ రేట్ అనేది 100% స్ట్రైక్ రేట్ ఉన్నది అంటే మాత్రం మీరు ఆలోచించుకోండి ఎంత బావుందంటే మాత్రం 2025. ఎందుకంటే గత 2021 నుంచి చూసుకుంటే 2021, 22, 23 ఆల్మోస్ట్ ఈ డిసెంబర్ కూడా వెళ్ళిపోతుంది. 2024 కూడా మనకి ఏ మాత్రం కూడా అస్సలు ఏమి సెట్ అవ్వలేదు. కానీ మనకి 2025 జనవరి నుంచి కూడా చాలా బాగా అంటే మనకి మరీ ముఖ్యంగా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మెయిన్స్‌కి ప్రిపేర్ అవుతున్న, జేఈ మెయిన్స్‌కి అడ్వాన్స్‌కి ప్రిపేర్ అవుతున్న, లేదంటే నీట్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు, ఎంసెట్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు, అలాగే ఈ జాబ్స్ కోసం కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు వాళ్ళందరికీ కూడా సక్సెస్ రేట్ కూడా చాలా బావుంది. బాగా కష్టపడి చదవండి. మీరు చాలా జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయిలో స్థిరపడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ రెజ్యూమ్స్ పెట్టుకొని మంచి కంపెనీలో మాకు ఉద్యోగాలు వస్తాయా? గత సంవత్సరం నుంచి మేము చూస్తున్నాము. మాకు ఏ మంచి సరైన ఉద్యోగం రావట్లేదు అనుకునేటువంటి బాధపడే వారికి కూడా ఈ 2025 ఒక మంచి బూస్ట్ అనేది చెప్పుకోవాలి. వాళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు సాగే అవకాశాలున్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా పిల్లలకి మ్యారేజ్ సెట్ అవుతున్న అబ్బాయిలకి గాని, అమ్మాయిలకి గాని చూస్తున్నారు. ఏమి సెట్ అవ్వట్లేదంటే చేతి దాకా వస్తున్నాయి, ఆగిపోతున్నాయి, ఏటో అర్థం అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా 2025లో మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశాలు కూడా 100% జరిగే అవకాశాలున్నాయి. అలాగే ఆర్థికంగా చూసుకున్నా సరే గత 2023, 24 ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ 2025లో ఆర్థికంగా చాలా బలోపేతం అవుతాము. సైట్ కొనుక్కోగలుగుతాము. అలాగే కొంచెం ఇన్వెస్ట్‌మెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోగలుగుతాం. పిల్లల పేరు మీద కొంచెం ఆస్తులు కూడబెట్టుకోగలుగుతాము. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం గత 4, 5 సంవత్సరాల నుంచి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్‌కే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. చాలా అంటే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ 2025 కూడా చాలా పీస్‌ఫుల్‌గా ఉండే అవకాశం ఉన్నాయి. దీర్ఘకాలిక వ్యాధులతో కొంచెం బయటపడే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ ఏవి పెద్దగా రాకుండా చాలా బావుంది. కానీ కొంచెం ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు గాని ఆతృతగా వెళ్ళకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మనం నింపాదిగా ఏ పనైనా చేయండి. మొదటిది.
రెండోది, బళ్ళు మీద గాని, కార్ల మీద గాని ఏదైనా ప్రయాణించేటప్పుడు కొంచెం మనం అంటే మనం ఎళ్ళే స్పీడ్ ఏదైతే ఉందో ఇప్పుడు దాకా 2023, 24 ఏ స్పీడ్ ఎళ్తున్నారో ఆ స్పీడ్‌ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకొని, కొంచెం నెమ్మదిగా ఒక ఎళ్ళేటప్పుడు ఒక 5 నిమిషాలో, 10 నిమిషాలో లేట్ అవ్వచ్చు. కానీ మన జీవితమే లేట్ అయ్యే అవకాశాలు చేసుకోకండి. చాలా నెమ్మదిగా వెళ్తూ ఉండండి. ఎందుకంటే మనకి వాహన ప్రమాదాల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి ఇబ్బందులు అంటే మనకు మనమే సృష్టించుకోగలుగుతాము. అలా కాకుండా కొంచెం నెమ్మదిగా వాహనాలతో ప్రయాణించేటప్పుడు కొంచెం నెమ్మదిగా మీరు ప్రయాణం చేయండి. అలాగే దూర ప్రాంతాలకు మీరు ప్రయాణించేటప్పుడు కొంచెం సరైన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఫ్యామిలీస్‌తో బయటకు వెళ్ళేటప్పుడు కారులో గాని, బండ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్పీడ్ అనేది కొంచెం తగ్గించుకుంటూ వెళ్తూ ఉండండి. ఎందుకంటే మనకి భరణి నక్షత్రం వాళ్ళకి నాలుగో నెల నుంచి కూడా మనకు అందరికీ తెలిసిందే ఏలినాటి శని తాలూకా ప్రభావం కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి 2.5 సంవత్సరాల తాలూకా ఎఫెక్ట్‌నెస్ మనకి చాలా ఎక్కువగా మన first step, second step, third step చూసుకుంటే ఫస్ట్ స్టెప్ అనేది మనకి చాలా ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి, మనం తీసుకునేటువంటి నిర్ణయాల మధ్య మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్స్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మోసం చేసేవారు కూడా ఎక్కువగా తయారవుతా ఉంటుంటారు. అలాగే మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఎందుకంటే ఎదుటివారు మనల్ని ఆ మాటలను పట్టుకొని మనల్ని కొంచెం అవహేళన చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా జాగ్రత్తగా అవసరం. అలాగే ఇన్వెస్ట్‌మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆటిల్ని మనం పాడు చేయకుండా మనం చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే మనకు ఒకసారి ఇప్పటిదాకా మనం చేసినటువంటి ఇన్వెస్ట్‌మెంట్స్‌లోని మనకి ఈ శని తాలూకా ప్రభావం వల్ల చెల్లా చెదిరే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, మనం ఏదైనా సరే గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకున్నాం. ఆ గోల్డ్‌ని మనం ఏదైనా దేనిపైన పని మీద పర్పస్ మీద ఉపయోగించేటప్పుడు ఆ అమౌంట్‌ని గాని దేన్నైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి అనేది మనకి ఉదాహరణకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా వాటి నుంచి అప్పుల నుంచి కొంచెం మీరు బయటపడే అవకాశం ఉంది. అలాగే ఆ సూర్య భగవానుడి తాలూకా దయ కూడా మన మీద ఎక్కువగా ఉండడం వల్ల, సూర్యుడు భగవానుడి తాలూకా ఆశీస్సులు మనకి ఎక్కువగా ఉండడం వల్ల మనకి శని తాలూకా ప్రభావం కొంచెం తగ్గుతుంది. అలాగే మనకి కొన్ని విషయాలు అంటే మ్యారేజ్ సంబంధాల విషయాల్లో మనం సక్సెస్ సాధించగలుగుతాం. అంటే మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశం ఉంది. పిల్లల ఉద్యోగాల్లో మనం సక్సెస్ సాధించగలుగుతాం. అంటే మంచి ఉద్యోగాల్లో సంపాదించే అవకాశం ఉంది. అలాగే పిల్లల కెరియర్ చదువు విషయంలో బాగా చదువుకుంటారు. అలాగే మన వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో, ఆ బిజినెస్‌లు చేసేటప్పుడు మనం ఇతరులకు మాట ఇవ్వడం గాని, లేదంటే మనం చేస్తున్నటువంటి బిజినెస్‌ని ఇంకా చాలా ఎక్కువగా ఇన్వెస్ట్‌మెంట్ చేసేసి అయినా సరే మనం చాలా బిజినెస్‌ని బాగా డెవలప్ చేసేద్దాం అనుకునేటువంటి వారు కూడా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఉంటాయి. ఎందుకంటే మనకి 2.5 సంవత్సరాలు కూడా అంటే డైసాల్ అంటారు.
నార్త్ ఇండియన్స్ అందరూ కూడా. అలాగే ఈ 2.5 సంవత్సరాలు కూడా మనం ఇన్వెస్ట్‌మెంట్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం కుదురుగా పెట్టుకొని, ఈ 2.5 సంవత్సరాలు కొంచెం జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు మనకొచ్చే అంతగా వ్యాపారం మరీ ఎక్కువగా జరగకపోయినా పర్వాలేదు గానీ, ఉన్న వ్యాపారాలను పాడు చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. అలాగే కొంచెం ఒకటికి 2 సార్లు నిర్ణయాలు మనం తీసుకున్న నిర్ణయాల మీద ప్రతీదీ ఆధారపడి ఉంటుంది కాబట్టి, జాగ్రత్తగా మనం టైమ్ టు టైమ్ మనం ఏం చేస్తున్నాం? ఏంటి? అంటే మనకి ఈ టైంలో మనకి తల కూడా మతిస్థిమితం కూడా తప్పుతుంది. మనం ఏం చేస్తున్నాము? ఏంటి? అనేది కూడా 4 నెలల నుంచి కూడా తెలీదు. అంటే మనం రాంగ్ స్టెప్స్ ఏసి అంటే బిజినెస్‌లో అవ్వచ్చు, లేదంటే ఇతరులకి మాట ఇవ్వడం అవ్వచ్చు, ఇతరులకి డబ్బులు అప్పులు ఇప్పించి అంటే మధ్యవర్తిగా మనం పడడం గాని, ఇలాంటి విషయాల్లో మనం కొన్ని రాంగ్ స్టెప్ ఏసి కొంచెం మోసపోయే అవకాశం ఉన్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన భరణి నక్షత్రం మీద ఉంది. అలాగే జన్మించడం భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కొంచెం అన్ని రంగాలుగా మనం చూసుకున్నట్లయితే మనం తీసుకున్న నిర్ణయాలు చాలా కరెక్ట్‌గా ఉండి చాలా జాగ్రత్తగా తీసుకున్నట్లయితే 2025 మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మేషరాశి కోసం కూడా ఈ 2024 ఏలినాటి శని తాలూకా ప్రభావం నుంచి ఎలా తప్పించుకోవాలి అనేటువంటి మంచి వీడియో కూడా చేయగలుగుతున్నాను కాబట్టి నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్.